వరల్డ్ లివర్ డే సందర్భంగా కిమ్స్, మెడ్ యునైటెడ్ హాస్పిటల్స్, వాకర్స్ క్లబ్ వారిచే సైకిల్ ర్యాలీ, జీవనశైలి మార్పుతోనే కాలేయం సురక్షితం. వరల్డ్ లివర్ డే సందర్భంగా కిమ్స్ మరియు మెడ్ యునైటెడ్ హాస్పిటల్స్ గ్రూప్, స్థానిక వాకర్స్ క్లబ్తో కలిసి కిమ్స్ హాస్పిటల్ నుండి అమలాపురం మెడ్ యునైటెడ్ హాస్పిటల్ వరకు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. కాలేయ పరిరక్షణకు తీసుకోవలసిన జాగ్రత్తలకై ప్రజలకు అవగాహన కల్పించడం ఈ ర్యాలీ ముఖ్య లక్ష్యమని మెడికల్ డైరెక్టర్ డాక్టర్ హరికిరణ్ వర్మ తెలిపారు. మెడ్ యునైటెడ్ హాస్పిటల్ ప్రాంగణంలో ప్రముఖ సర్జికల్ గ్యాస్ట్రో ఎంటరాలజిస్టు doctor N. Sudheer, medical gastroenterologist doctor K.P.R. కిషోర్ల ఆధ్వర్యంలో కాలేయ ఆరోగ్యంపై అవగాహన సభ నిర్వహించారు. శరీర భాగాలలో కాలేయం యొక్క ప్రాముఖ్యత, దానిని కాపాడుకోడానికి తినకూడని ఆహార పదార్థాలు, కాలేయ సంరక్షణ కొరకు చేయవలసిన పనులు, తీసుకోవలసిన ఆహార పదార్థాలను డాక్టర్ సుధీర్ వివరించారు. కేవలం మద్యపానం వల్ల మాత్రమే కాలేయం పాడవుతుంది చాలా మంది అనుకుంటారని, కానీ సరైన ఆహార నియమాలు పాటించకపోవడం వల్ల కూడా కాలేయం పాడవుతుంది తెలిపారు. హెపటైటిస్ బికి వాక్సిన్ ఉందని, హెపటైటిస్ సికి చికిత్స ద్వారా 90 రోజులలో నయం చేయగలమని తెలిపారు. ఈ రెండు వ్యాధులు రక్తం లేదా శరీర ద్రవాల ద్వారా సంక్రమిస్తాయని తెలిపారు. కనీసం వారానికి 90 నిమిషాల శారీరక వ్యాయామం, క్రొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు తగ్గించి ప్రోటీనులు, పీచు పదార్థాలు మన ఆహారంలో ఎక్కువగా ఉండేలా చూడడం ద్వారా కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు అన్నారు. కొన్ని రకాల హెపటైటిస్ వ్యాధులు కలుషిత నీరు, ఆహారం వల్ల రావచ్చని తెలిపారు. అవగాహనా లోపం వల్లే చాలామంది ఈ వ్యాధులకు గురవుతున్నారని తెలిపారు. ఈ సంవత్సరం ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆహారమే ఔషధం అనే నినాదంతో కాలేయ దినోత్సవానికి పిలుపునిచ్చినదని తెలిపారు మరియు అందరితో కాలేయ ఆరోగ్య ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో KIMS dean doctor Anand Acharya, medical superintendent doctor P. Subbarao, KIMS vice president Mohanaraju, CAO Shri Raghu, KIMS general మేనేజర్లు రాధా మనోహర్, K. K. Sharma, Suresh, Naresh, Kishore, KIMS మెడ్ యునైటెడ్ హాస్పిటల్స్ సిబ్బంది, వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ సత్యవర ప్రసాద్, మహిళా వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ అనంత లక్ష్మి, ఇతర క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. వరల్డ్ లివర్ డే సందర్భంగా ఏప్రిల్ 19 మరియు 26 తేదీలలో లివర్ సంబంధిత ఉచిత వైద్య సంప్రదింపులు, తగ్గింపు ధరలకు లివర్ సంబంధిత పరీక్షలు నిర్వహిస్తున్నట్లు మెడ్ యునైటెడ్ హాస్పిటల్ క్లస్టర్ హెడ్ శివకుమార్ తెలిపారు. ఇటువంటి అవగాహనా కార్యక్రమాలను తరచూ నిర్వహిస్తూ ప్రజల ఆరోగ్యానికి దోహదం చేస్తున్న సిబ్బందిని KIMS chairman K. V. V. Satyanarayana Raju, MD Shri Ravi Kiran Varma ప్రశంసించారు.
మనకి శరీరంలో ఉన్న చెడు పదార్థాలన్నింటినీ కూడా శుభ్రపరిచి మన ఆరోగ్యాన్ని పెంపొందించే ముఖ్యమైన శరీర భాగం కాలేయం. కాలేయం జాగ్రత్తగా బాగా ఉండాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ముఖ్యంగా మనం కొవ్వు పదార్థాలు, ఆయిల్స్ తగ్గించడం ఒకటి. రెండవది అన్నిటికన్నా చాలా ముఖ్యమైన విషయం మద్యపానం తగ్గించడం, నిషేధించడం. నిషేధించలేకపోయినా చాలా మటుకు మనం అదుపులో ఉంచుకుని మితంగానే మద్యపానం అవసరమైన వాళ్ళు చేయడం లేదా మద్యపానం మానేయడం చాలా మంచిది. రెండో విషయం, మూడో విషయం ఏమిటంటే ప్రతి సంవత్సరం కనీసం ఏడాదికి ఒకసారైనా మనం టెస్టులు చేయించుకుంటూ లివర్ పరిస్థితి ఎలా ఉన్నది, లివరు సరిగా ఉన్నదా లేదా, దాంట్లో ఏమైనా ఇబ్బంది ఉన్నదా అన్నది డాక్టర్ సలహా తీసుకొని మన ఆరోగ్యాన్ని పరీక్షించుకోవడం చాలా ముఖ్యం. ఈ సందర్భంగా మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అందరూ కూడా మనం కాలేయాన్ని రక్షించుకుందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.